Panjagutta police స్టేషన్లో నమోదైన phone tapping కేసులో ముగ్గురికి నాంపల్లి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. harish rao కి వ్యతిరేకంగా సాక్ష్యాలు చెప్పాలని డీసీపీ ఇటు ఏసీపీ వాళ్ళని బాగా టార్చర్ చేశారని, అనరాని మాటలు అన్నారని, బూతులు తిట్టారని కూడా వాళ్ళు అఫిడవిట్లో రాసుకొచ్చారు. ఈ విషయంపై బీఆర్ఎస్ నేత డాక్టర్ ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు 3TVతో ముచ్చటించారు. ఆ విషయాలేంటో చూద్దాం.
ఈ రాష్ట్ర ప్రభుత్వము ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేక, అసలు ప్రజలకు ఇచ్చినటువంటి 420 హామీలను సక్రమంగా అమలు చేయలేక, అమలు చేయలేదు అన్నందుకు, రుణమాఫీ అమలు చేయలేదని అడుగుతున్నందుకు, దేవుళ్ళ మీద ప్రమాణం చేసి రుణమాఫీ చేయలేదని అన్నందుకు harish rao గారి మీద అక్రమంగా కేసులు పెట్టిండ్రు. అదేవిధంగా రైతు బంధు ఇస్తలేరని అడుగుతున్నందుకు కేసులు పెడతా ఉన్నారు. ఇలా హైడ్రా పేరు మీద ఎందుకు కూల్చివేతలు చేస్తూ ఉన్నారని అడుగుతున్నందుకు ఈ ప్రభుత్వం అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు. ఇట్లా రకరకాలుగా ఈ ప్రభుత్వం చేస్తామని చెప్పినటువంటి అభయహస్తంలో పెట్టినటువంటి 420 అంశాల మీద చేస్తా అన్నటువంటి ఆ హామీలను నెరవేర్చలేదు. 6 గ్యారంటీలు 100 రోజులలో చేస్తామని చెప్పిండ్రు, మీరు చెయ్యలేరు, దేవుళ్ళ పేరు మీద ఒట్లేసిండ్రు, మీరు దేవుళ్ళను కూడా మోసం చేసిండ్రు అని అడిగి ప్రశ్నిస్తున్నందుకు ఇవన్నీ చేయలేదు. మీరు ఎనుముల రేవంత్ రెడ్డి కాదు ఎగవేతల రేవంత్ రెడ్డి అన్నందుకు మానకొండూరులో ఎఫ్ఐఆర్ చేసిండ్రు, భువనగిరిలో ఎఫ్ఐఆర్ చేసిండ్రు. ఇట్లా రాష్ట్రంలో ఎక్కడికక్కడ ఎఫ్ఐఆర్లు చేసి మా నాయకులను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఒక పక్క కేటీఆర్ గారిని, ఒక పక్క harish rao గారిని, ఒక పక్క బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులను కేసీఆర్ గారి పైన కాళేశ్వరం అని, phone tapping అని harish rao గారి పైన, ఈ కార్ రేస్ అనేసి కేటీఆర్ పైన, ఇట్లా బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఈ కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడుతున్నందుకు, రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడుతున్నందుకు అక్రమంగా కేసులు పెట్టాలి, దేంట్లో అయినా ఇరికించాలన్నటువంటి ఒక దుష్టమైనటువంటి ఆలోచనతో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. ఆరోగ్యశ్రీలో పనిచేసేటువంటి సాధారణమైనటువంటి ఉద్యోగి వంశీకృష్ణ ఆయనను అరెస్ట్ చేసి నువ్వు ఎట్లయినా చేసి harish rao గారి పేరు చెప్పాలి, లేకుంటే నరకం అంటే ఏందో చూపిస్తాం, నీకు చావంటే ఎట్లనో చూపిస్తాం, నీ జీవితం మీద విరక్తి పుట్టేలా చేస్తాం, నీ బతుకు మీద విరక్తి పుట్టేలా చేస్తాం, నువ్వు ఒప్పుకుంటావా లేదా అని చెప్పేసి ఆయన ఆరోగ్యశ్రీలో పనిచేసేటప్పుడు ఒక సాధారణమైనటువంటి ఉద్యోగిని అరెస్ట్ చేసి కూడా ఇలా harish rao గారి మీద ఎట్లయినా చేసి మీరు ఆయనకు వ్యతిరేకంగా ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తులపైన వ్యతిరేకంగా మీరు వాంగ్మూలం ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు, బెదిరిస్తున్నారు. అంటే ఇలా ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికార మదంతో ఇలా అక్రమంగా కేసులు పెడతా ఉన్నదంటే ఇలా మేము అడుగుతూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ, మీకు చేతనైతే, మీకు దమ్ముంటే మీరు చేస్తున్నటువంటి 420 హామీలు అమలు చేయండి. 100 రోజులలో 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నారు కదా, మీకు చేతనైతే గది చేయండి. హైడ్రా కూల్చివేతలు వద్దు అనేసి హైకోర్టు చెప్తుంది కదా, మీకు చేతనైతే గది చేయండి. లగచర్లలో రైతులు మా భూములు మేము ఇయ్యం, మా భూములే మాకు కావాలి, మాకు ఇక్కడ ఏ ప్రాజెక్టు వద్దు, ఏ కంపెనీ వద్దు అనేసి లగచర్ల రైతులు చెప్తే కర్కశంగా లాఠీలతో కొట్టించి జైల్లో పెడతా ఉన్నారు. ఇలా మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం అభయహస్తం పేరు చెప్పి 420 హామీలు ఇచ్చి ఇలా వచ్చినటువంటి 14 నెలల్లో మొదటి అభయహస్తంలో ఇచ్చినటువంటి మొదటి గ్యారంటీ ప్రజాస్వామ్య పాలనను అందిస్తాం. సోనియమ్మ 6 గ్యారంటీలు ఇస్తే 7వ గ్యారంటీ కింద ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పాలన ఇస్తాం, ప్రజా పరిపాలన సుపరిపాలన అందిస్తామని చెప్పిండ్రు. ఇలా సుపరిపాలన అంటే ప్రశ్నిస్తే దాడుల, ప్రశ్నిస్తే అక్రమ కేసుల, ఇలా ఈ కేసులన్నీ పెట్టి ప్రజాస్వామ్యాన్ని కూల్చేస్తున్నటువంటి పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. ఈ ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తాం, మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా, మీరు ఎంత నిర్బంధించినా, మా మీద అక్రమంగా ఎన్ని కేసులు పెట్టినా మా నినాదం జై తెలంగాణ. మా నినాదం ఈ తెలంగాణ ప్రజలు సుభిక్షంగా ఉండాలని, మా నినాదం ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల సంరక్షణ కోసం కొట్లాడేటువంటి నినాదం మా నినాదం. మీరు ఎన్ని కేసులు పెట్టినా ప్రజల కోసమే మాట్లాడతాం, ప్రజల కోసమే కొట్లాడతాం, ప్రజల కోసమే మిమ్మల్ని ప్రశ్నిస్తాం, మిమ్మల్ని నిలదీస్తాం. మీ కేసులు అనేటివి మాకు కొత్త కాదు. మీ అక్రమ కేసులు, అక్రమ నిర్బంధాలు, అక్రమంగా జైళ్ళ పాలవడం బీఆర్ఎస్ పార్టీకి కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ కొత్తగా అన్న సంగతి కొత్తగా వచ్చినటువంటి ముఖ్యమంత్రి మంత్రులు తెలుసుకోవాలని హెచ్చరిస్తాం.